సాగునీటి ప్రాజెక్టులపై అసెంబ్లీ దద్దరిల్లిపోయింది. ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రంపై చర్చ సందర్భంగా పాలక ప్రతిపక్షాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. బీఆర్ఎస్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు సీఎం రేవంత్. కాళేశ్వరం తెలంగాణకు వరప్రదాయని కాదు అన్న సీఎం రాష్ట్రానికి అదొక కళంకంలా మారిపోయిందంటూ సంచలన కమెంట్స్ చేశారు. కాగ్ రిపోర్ట్స్ పైన కూడా అధికార విపక్షాల మధ్య మాటల మంటలు చెలరేగాయి. అలాగే ప్రాజెక్టులు ఖర్చులపై మాటల డైనమైట్స్ పేలాయి.
ప్రభుత్వం సైడ్ నుంచి మేము వైట్ పేపర్ ప్రజెంట్ చేస్తున్నాం.
This is not a white paper, this is a false paper.
Mid Manair project రెండు వేల ఏడులో మొదలుపెట్టిన విషయం.
మీ కాంగ్రెస్ పాలనలో పూర్తయి ఉంటే నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేసి
నీళ్ళకే నడక నేర్పిండు, నెమలికి డ్యాన్స్ నేర్పిండు. అసలు అపర భగీరథుడు చంద్రశేఖరరావు గారు అంటే ఏమనుకుంటురా? కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ సమాజానికి ఒక కళంకంగా మారింది అధ్యక్ష.
తెలంగాణ సాగునీటి ప్రాజెక్టుపై కాంగ్రెస్ సర్కార్ విడుదల చేసిన శ్వేతపత్రంపై చర్చ సందర్భంగా పాలక ప్రతిపక్షాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. బీఆర్ఎస్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాళేశ్వరం తెలంగాణకు వరప్రదాయని కాదన్న సీఎం రాష్ట్రానికి అదొక కళంకంలా మారిందంటూ సంచలన ఆరోపణలు చేశారు. చేసిన తప్పులు ఒప్పుకోకుండా ఎదురుదాడి చేయడం కరెక్ట్ కాదన్నారు రేవంత్ రెడ్డి.
వీళ్ళ పుణ్యమా అని కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ సమాజానికి ఒక కళంకంగా మారింది అధ్యక్ష. ఇవాళ ఈ కళంకాన్ని నిలువెత్తు ఆధారాలు అక్కడ ఉంటే పక్కున పగిలిపోయి రెండుగా చీలిపోయి నేలకు కుంగిపోయి నిటారుగా పోయి నిలబడితే సిగ్గుతో తెలంగాణ సమాజం తల వంచుకొని పరిస్థితులు కల్పించిన వాళ్ళు ఇంకా నిస్సిగ్గుగా ఈ సభలో నిలబడి మమ్మల్ని ప్రశ్నిస్తారా అధ్యక్ష?
కాగ్ రిపోర్ట్లపై అధికార విపక్షాల మధ్య మాటల మంటలు చెలరేగాయి. కాగ్ రిపోర్ట్లపై రకరకాల అభిప్రాయాలు ఉన్నాయన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. అయితే దీనిపై సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు.
ఈరోజు కాగ్ రిపోర్ట్ మీద కూడా గౌరవ సభ్యులు మాట్లాడారు. నేను ఒక విషయం చెప్పాలనుకుంటా, కాగ్ నివేదికల మీద కాంగ్రెస్ పార్టీ చర్చ జరిగితే నిజంగా అది వాళ్ళకి సెల్ఫ్ గోల్. నేను ఒకరోజు వీలైతే మీరు సపరేట్ డిస్కషన్కు అవకాశం ఇవ్వండి, తప్పకుండా కాగ్ రిపోర్ట్స్ మీద కూడా మాట్లాడదాం. నేను ఎక్కువ డీటెయిల్స్ పోను, షార్ట్గా చెప్తాను, ఎందుకంటే బట్టన్న మాట్లాడిండు, ఉత్తమన్న కూడా తన ప్రజెంటేషన్లో పెట్టిండు కనుక I will briefly I will explain about C A G.
బరువెక్కిన గుండెతోని కొన్ని వాస్తవాలను ఈ సభ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే జరిగిన తప్పులను వారు చేసినందుకు తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పడం ద్వారా మంత్రి గారిని అభినందించి భవిష్యత్తులో ఎట్లా ముందుకెళ్దామని వారు కొన్ని సూచనలు చేసినుంటే సమాజం వారిని కొంతమేరకైనా వారిని అభినందిస్తుండే. కానీ ఎదురుదాడి పూర్తిగా అంటే మంత్రి గారు వాస్తవాల ప్రాతిపదికన ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా తప్పుల తడక అని చెప్పి దూషించడం ద్వారా గతంలో జరిగిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష.
మాజీ సీఎం కేసీఆర్ పై మండిపడ్డారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నీటికే నడక, నెమలికే నాట్యం నేర్పారని కేసీఆర్ను కొనియాడారని, కానీ మేడిగడ్డ మేడిపండు అంటూ అప్పట్లోనే పత్రికల్లో వచ్చినా వారిని పట్టించుకోలేదని విమర్శించారు సీఎం రేవంత్ రెడ్డి.
అసలు చంద్రశేఖరరావు గారు అంటే ఏమనుకుంటురా, నీళ్ళకే నడక నేర్పిండు, అలా అసలు హంసకే హంస హంసకు కాదు అదేంది నెమలికి డ్యాన్స్ నేర్పిండు, అసలు అపర భగీరథుడు అని వాళ్ళు చెప్తున్నారు అధ్యక్ష. తొమ్మిదేండ్ల కింద అధ్యక్ష మేడిగడ్డ మేడి పండేనా మిత్రులందరూ చూడాలి. మీ సహచర పంచపక్ష పరమాణాలు మీరు ఏదైతే ప్రగతి భవన్లో పిలిచి భోజనం పెట్టినరో ఆ మిత్రుడి పత్రికల మేడిగడ్డ మేడి పండేనా అని రెండు వేల పదిహేను నాడు ఈ పత్రికలో రాసిన వార్త.
కేసీఆర్ చేసిన మంచి పనుల ఆనవాళ్లు లేకుండా తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తుందా అని హరీష్ రావు సందేహం వ్యక్తం చేస్తే, బీఆర్ఎస్ సర్కార్ వల్లే మేడిగడ్డ బ్యారేజ్ నాశనమైందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
అధ్యక్ష, ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కానీ ఇరిగేషన్ శాఖ మంత్రి వర్యులు ఈరోజు ఈ బ్యారేజ్ దాని మీద దాన్ని ఏదో పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి లబ్ధి పొందాలని ఎక్కువ చేసి చూపే ప్రయత్నం చేస్తున్నారు. అఫ్ కోర్స్ ముఖ్యమంత్రి గారి ధోరణి అయితే ఎట్లుందంటే, ఆయన ఆ మధ్య స్టేట్మెంట్ ఇచ్చారు సీఎం గారు, కేసీఆర్ గారి ఆనవాళ్లు లేకుండా చేస్తా అంటే ఆయన చేసిన మంచి పనులు ఏవి రేపు ప్రజలు గుర్తు లేకుండా గుర్తుంచుకోకుండా చేస్తా అనేటువంటి ఒక దాంతో ఆయన డిసైడ్ అయి ఉన్నాడు. నాకు డౌట్ కూడా వస్తూ ఉంది, వాళ్ళు ఈ బ్యారేజీలు కూలిపోవాలని ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేస్తున్నారని అనుమానం కూడా కలుగుతూ ఉంది. దయచేసి రాజకీయం చేస్తే మా మీద ఎంతైనా బురద చల్లండి, కానీ
హరీష్ రావు గారు స్టేట్మెంట్ విత్డ్రా చేసుకోవాలి. ఇది హైలీ ఇర్రెస్పాన్సిబుల్. మీ కరప్షన్ వల్ల, మీ దోపిడీ వల్ల మేడిగడ్డ బ్యారేజ్ కొలాప్స్ అయిపోయి ఇక మీదికెళ్ళి మీరు ఎదురుదాడి చేయడమా? సిగ్గుపడాలి, క్షమాపణ చెప్పాలి తెలంగాణ సమాజానికి.
గత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాజెక్టుల కోసం మొబిలైజేషన్ అండ్ అడ్వాన్స్ సర్వేల పేరిట అనవసరంగా బిల్లులు లేపారని హరీష్ రావు విమర్శిస్తే, నేతలకు ఇవ్వలేదని, వీపీసీ కాంట్రాక్ట్ ప్రకారం కాంట్రాక్టర్లకు ఇచ్చారని కౌంటర్ ఇచ్చారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.